తరాలు గడుస్తున్న ఆదివాసుల తలరాతలు మారడం లేదు. ప్రత్యేక చట్టాలు రూపొందిస్తున్న గిరిపుత్రుల బతుకులు బాగుపడటం లేదు. నేటి ఆధునిక కాలంలోనూ వేలాది గూడాలకు సురక్షిత నీరు అందడం లేదు. అయినా అడవి తల్లిని నమ్ముకొని జీవిస్తున్న గిరిపుత్రుల సంస్కృతి సాంప్రదాయాలు నేటి సమాజంలో అద్దం పడుతున్నాయి. ఈ రోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆర్ట్ గ్యాలరీలో ట్రైబల్లో గ్రఫీ చిత్రం ప్రదర్శనను ప్రారంభించారు.
వారికి అమ్మా నాన్న, కొండా కోనలే వారి ఆప్తమిత్రులు. తరతరాలుగా ఆ చెట్టు పుట్టలను నమ్ముకునే జీవనం సాగిస్తున్నారు గిరిజన ప్రజలు. ప్రకృతినే దైవంగా భావిస్తూ వాటితో మమేకమవుతూ బతుకుతున్నారు. తమకు మాత్రమే ప్రత్యేకమైన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుంటూ వాటిని భవిష్యత్ తరాలకు అందిస్తూ జీవనం సాగిస్తున్నారు. ఈ ఆధునిక యుగంలోని అభివృద్ధికి నోచుకోకుండా మగ్గిపోతున్నారు గిరిజన బిడ్డలు. అభివృద్ధి ఫలాలు వారికి అందటం లేదు. నేటికి బాహ్య ప్రపంచానికి తెలియని తెగలు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి. మన భారతదేశంలోనూ అభివృద్ధి ఫలాలు చేరని గిరిజన గూడాలు చాలానే ఉన్నాయి. రోడ్లు, మంచినీరు, విద్య, వైద్యం చేరని గిరిపుత్రుల నివాసాలు లెక్కలేనన్నున్నాయి. అత్యవసర పరిస్థితుల్లో వైద్యం అందక చనిపోతున్న అమాయకులు ఎంతో మంది.
భారతదేశం సువిశాలమైనటువంటి దేశం. ఎక్కువ భాగం అడవులతో ప్రకృతితో ఆవాసమైన దేశం. పుట్టినప్పటి నుంచి గిట్టే వరకు చెట్ల మధ్యన, పుట్టల మధ్యన, గుట్టల మధ్యన వాళ్ళ జీవన విధానం ఏర్పాటు చేసి అనాది కాలం నుంచి పరంపరగా వస్తున్నటువంటి జాతి ఆదివాసి. మంచి మనసుకు సంకేతం ఆదివాసీ జనం. అలాంటి ఆదివాసీ నేపథ్యంగా చిరంజీవి సతీష్ ఇవాళ ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
ఆదివాసీ జాతులు ఉంటాయి, దాని మీద డాక్యుమెంటరీ చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ నుంచి 9 తారీఖు నుంచి 14 తారీఖు వరకు స్టేట్ ఆర్ట్ గ్యాలరీ హైదరాబాద్లో ఎగ్జిబిషన్ పెట్టాను. లాస్ట్ ఇయర్ జూలై 25కి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా 1 ఇయర్ పూర్తి చేసుకున్న సందర్భంగా మేడం ఆధ్వర్యంలో అక్కడ రాష్ట్రపతి భవన్లో ఒక గ్యాలరీ ఏర్పాటు చేశారు. అందులో కూడా నా 65 ఫోటోలు, ట్రైబల్ సంబంధించిన ఫోటోలు అక్కడ కొలువుదీరి ఉన్నాయి. సో అది లైఫ్లో నా బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఇప్పటి వరకు. వాళ్ళ జీవన స్థితిగతులు ఎలా ఉంటాయో, వాళ్ళ పండుగలు, వాళ్ళ సంతలు ఇవన్నీ తీసుకొని 120 ఫోటోలతోనే ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది.
భారతదేశంతో సహా ప్రపంచంలోని అనేక దేశాల్లో గిరిజన ప్రజలు నివసిస్తున్నారు. వారి జీవనశైలి, ఆహారపు అలవాట్లు, ఆచారాలు, దుస్తులు భిన్నంగా ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న గిరిజన ప్రజలు ఇప్పటికీ చాలా వెనుకబడి ఉన్నారు. ఇప్పటికీ కొన్ని తెగలు కొండ ప్రాంతాల్లో నివసిస్తూ తమ జీవనాన్ని సాగిస్తున్నారు. కొండల్లో కోనల్లో విసిరివేయబడ్డ గిరిజన గూడాలను, అడవి బిడ్డలను జనజీవనంలో కలపటానికి, సమాజ అభివృద్ధిలో వారినే భాగస్వామ్యం చేయటానికి అనేక రకాల కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. ఆదివాసీల హక్కుల కోసం అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించడం చాలా సంతోషంగా ఉందని మంత్రి సీతక్క తెలిపారు.
మరి ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నారు. హక్కుల కోసం చర్చలు చేసుకుంటున్నారు. ప్రభుత్వాలు ఏం చేయాలో కూడా తీర్మానాలు చేసుకుంటూ ప్రశ్నించే చోట ప్రశ్నిస్తున్నారు, సంబరాల కాడ సంబరాలు చేస్తున్నారు. చిన్నతనం నుంచి మా జీవితాలు ఎలా ఉండేదో అవన్నీ కూడా ఈరోజు సతీష్ గారు తీసినటువంటి ఫోటోలలో ఆవిష్కరించబడ్డాయి. మమ్మల్ని మేము చూసుకున్నట్టుగా అనిపించింది. చాలా అద్భుతంగా ఈ ఫోటోగ్రఫీ ఉంది.
అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ఆర్ట్ గ్యాలరీని మంత్రి సీతక్క సందర్శించారు. చిత్ర ప్రదర్శనను చూసి తన జీవితాన్నే చూసినట్టు ఉందని చెప్పుకొచ్చారు. ఆదివాసుల అభివృద్ధి కోసం మరింత కృషి చేస్తాం అని మంత్రి సీతక్క తెలియజేశారు. ఈ ప్రదర్శనకు రావటం తనకు చాలా సంతోషంగా ఉందని ఆమె ఆనందం వ్యక్తం చేశారు.